నమస్తే, నేను మీ చారి, అక్షయ మీడియాకు స్వాగతం. ఈరోజు సోషల్ మీడియాను తిరిగేస్తుంటే <clears throat> ఒక మిత్రుడు ఎవరో స్వచ్ఛమైన ఆవు నెయ్యికు ఇది శాశ్వత పరిష్కారం అంటూ తన అభిప్రాయాన్ని, ఇదే అలా చేయాలని కాదు, అభిప్రాయం మాత్రం చెప్పిండు. ఎందుకో చాలా బాగుంది. అతను చెప్పడం ఏంటంటే, స్వామివారికి కోట్ల కొద్ది ఎఫ్డీలు ఉన్నాయి, ఫిక్స్డ్ డిపాజిట్, దేశవ్యాప్తంగా భూములు ఉన్నాయి. ఏది మన అటువంటి స్వామివారి అంటే డబ్బు కొదవలేదు, భూములకు కొదవలేదు. కాబట్టి టీటీడీ తమ ఆధ్వర్యంలో గో సంరక్షణశాలలు ప్రారంభించాలి. గోవులను పెంచి తద్వారా వచ్చే పాల నుంచి వెన్నను తీసి దాన్ని నెయ్యిగా మార్చి ఆ స్వచ్ఛమైన నెయ్యిని తిరుమలకు సప్లై చేయాలి. దీనివల్ల గో సంరక్షణ జరుగుతుంది. గోమాతగా పిలుచుకుంటున్నాం కదా, అంటే మొట్టమొదటి నెరవేరే అది ఒక మంచి పని. ఆ తర్వాత ఈ గోరక్ష సంరక్షణ శాలలు పెడితే వెటర్నరీ డాక్టర్లకు ఉపాధి దొరుకుతుంది. అందులో పనిచేసే గోవులు సంరక్షించే వాళ్లకు ఉపాధి దొరుకుతుంది. అంతేకాకుండా మనకు ఆలయాలకు గోశాలకు వెళ్ళి చాలామంది భక్తులు ఆ గోవులకు మేత వేసి గ్రాసం తినిపించేస్తుంటారు, 5 10 ఇచ్చేసి. అలా పెట్టడం ద్వారా భక్తుల మనోభీష్టం నెరవేరుతుంది. ఇంకోటి ఏంటంటే, స్వామికి స్వచ్ఛమైన కల్తీ అనే దాన్ని శాశ్వతంగా నివారించవచ్చు అనేది అది ఉద్దేశం. అంటే ఏంటంటే, దేశవ్యాప్తంగా భూములు ఉన్నాయి కదా, ఆ భూమిలోనే ఏంటి గో సంరక్షణశాలలు పెట్టేసేసి అక్కడ మేపుకుంటా మేపే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది కదా. అంతేకాకుండా వాలంటీర్గా చాలామంది వచ్చి స్వామివారికి సేవ చేసే ఉద్దేశంతో గో సంరక్షణశాలలో పనిచేసిపోతారు. అలా భక్తుల యొక్క అభిష్టం నెరవేరుతుంది. ఇలాగా గోవుల్ని మొత్తం దేశవ్యాప్తంగా పెంచడం ద్వారా ఇది స్వామివారి భూములు గోరక్షణశాలలు ఇది పెట్టడం ద్వారా టీటీడీ అటు ఉపాధి కల్పించవచ్చు, ఇటు స్వచ్ఛమైన నెయ్యిని స్వామికి అందించవచ్చు. టెండర్లు పిలవాల్సిన అవసరం లేదు. కొన్ని డబ్బు అంటారా, స్వామికి కోట్లాది రూపాయల ఎఫ్డీలు ఉన్నాయి, దాన్ని వెచ్చించండి స్వామి కోసం, భక్తుల కోసమే కదా, స్వామి సేవ కోసమే కదా ఇవన్నీ డబ్బులన్నీ కూడా. ఏదో ప్రభుత్వాలు వాడుకోవడానికి కాదు, అవినీతి అధికారులాగా దాన్ని అనేది మన భోజనం చేయడానికి కాదు కదా. కాబట్టి స్వామివారి డబ్బుల్ని పెట్టి స్వామివారి సన్నిధిలోనే, స్వామివారి ఆధ్వర్యంలోనే గో సంరక్షణ శాలలు ప్రారంభించడం ద్వారా గోవుల్ని సంరక్షించే బాధ్యత టీటీడీ తీసుకుంటూ అవుతుంది. వెటర్నరీ డాక్టర్లకు, గోవును సంరక్షించే వాళ్లకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది. గోమాతలకు గ్రాసం తినిపించాలనుకునే వాళ్ళకు అక్కడ ఓ 10 రూపాయలు టికెట్ పెట్టేస్తే వాళ్ళ గ్రాసాన్ని తినిపించిపోతారు. తద్వారా వాళ్ళ అభిష్టం నెరవేరుతుంది. కొంతమంది వాలంటీర్గా సేవలు కూడా చేసిపోతారు.
అది కూడా నెరవేరు. భక్తుల గట్ట శ్రీవారి భక్తులు సేవలు చేసిపోతారు కదా చాలామంది వాలంటీర్గా వచ్చేసి, అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి స్వామికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అందించాలి అంటే దానికి శాశ్వత పరిహారం టీటీడీ ఆధ్వర్యంలోనే గో సంరక్షణశాలలు ప్రారంభించాలి. భారీ స్థాయిలో టన్నుల కొద్దీ వెళ్తుంది. ఒక్క తిరుపతి చుట్టుపక్కల భూములు చాలా ఉన్నాయి, దేశవ్యాప్తంగా కాశ్మీర్లో కూడా భూములు ఉన్నాయి స్వామికి. ప్రతి కాడ గోవులను సంరక్షించడం ద్వారా గోవుల్ని కాపాడుకోవచ్చు, గో సంతతిని. ప్లస్ ఆ గోవులను పెంచడం ద్వారా చాలామందికి ఉపాధి కల్పించవచ్చు. ప్లస్ ఆ గోవుల ద్వారా వచ్చిన పాలు ఉన్నాయి కదా, ఆ పాల నుంచి వెన్న వేరు చేసి వచ్చే నెయ్యిని తయారు చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే అతను చెప్పడం, ఆ పాల చేత పెరుగు తయారు చేస్తే స్వామి ఇది అన్నదాన కార్యక్రమానికి నిత్యం పనికొస్తుంది పెరుగు పాలు. ప్లస్ భక్తులు కూడా మనం పాలు అందిస్తున్నారు క్యూలలో, ఆ పాలన స్వామివారి పాలనే భక్తులకు కూడా అందించవచ్చు. ఇన్ని రకాల మేలుంది, ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రస్తుతం జరిగింది లడ్డు కల్తీ కాబట్టి అలా కల్తీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా టీటీడీ తన ఆధ్వర్యంలో గో సంరక్షణశాలలు ప్రారంభించాలి అనేది ఆ భక్తుని యొక్క అభిప్రాయం. ఇది చూస్తే చాలా బాగుంది. మరి ఈ దిశలో ప్రభుత్వం ఆలోచించాల్సిన, ఎందుకు ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్నాయి టీటీడీ మొత్తం. అది మన పెద్ద కర్మ, పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే ఏదో ఒక మతానికి సంబంధించిన ఒక ఆలయం ఆదాయాన్ని మొత్తం కూడా కంట్రోల్ చేస్తుంది ప్రభుత్వం. చేయాల్సింది ఎవరు? భక్తులే. భక్తుల ఆధీనంలో ఉండాలి, సాధు సంతుల ఆధీనంలో ఉండాలి, ధర్మకర్తల ఆధీనంలో ఉండాలి. అలా కాకుండా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్స్ ఆధీనంలో ఉన్నాయి. ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు రాజకీయ నాయకులు లొంగుతారు, చెప్పిన మాట వింటారు ఉద్యోగ ధర్మంగా. కాబట్టి అలాంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు సంప్రోక్షణలు ఎన్ని ఆలోచించకుండా గో సంరక్షణశాలలు భారీ స్థాయిలో ప్రారంభించడం ద్వారా భవిష్యత్తులో స్వామివారికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అందించేందుకు బాటలు వేయాలని భక్తులు కోరుకుంటున్నారు.